హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. సో పాత మంగళగిరి మక్కా మసీద్ అంటే ఎవరైనా చెప్తారండి. సో మక్కా మసీద్ పక్క సందులోనే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో అడ్రస్ ఇంకా క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. మంగళగిరిలో మిద్ది సెంటర్ అంటారండి. మిద్ది సెంటర్ నుంచి స్ట్రైట్గా టెంపుల్ వెళ్ళే సైడ్ కాదండి, టెంపుల్కి ఆపోజిట్ సైడ్లో వచ్చేస్తే మనకేంటంటే హుసేన్ కట్ట అనేది వస్తుంది. హుసేన్ కట్ట నుంచి కొంచెం ముందుకు అదే స్ట్రైట్ రోడ్లో ముందుకు వచ్చేస్తే బోసుబొమ్మ సెంటర్ అండి. బోసుబొమ్మ సెంటర్ నుండి ముందుకు వచ్చేసినా కూడా మనకేంటంటే మక్కా మసీద్ ఉంటుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే. అడ్రస్ చాలా క్లియర్గా ఉందండి. అక్కడ నుంచి ఇక్కడికి ఒకటే స్ట్రైట్ రోడ్డు, ఎటు తిరగాల్సిన పని లేదు. సో ఇంకా ఏదైనా కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాం. ఇన్ కేస్ మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు గూగుల్లో పెట్టుకున్నా కూడా ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని చాలా ఈజీగా వస్తుంది. అట్లాగే డిఎల్ హ్యాండ్లూమ్స్ కూడా ఉందండి, అది కూడా పాత మంగళగిరి. సో ఏంటంటే ఈ వీడియోలో two two thousand below models అయితే చూపిస్తానండి, కొంచెం అన్ని లేటెస్ట్ మోడల్స్. ఇది వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. Both sides gold zari and silver zari both అయితే ఉన్నాయి. ఇదేంటంటే ప్లెయిన్ శారీ కాకుండా మంచిగా న్యూగా స్క్రీన్ ప్రింట్స్ అయితే చేయించేసాం. ప్రింట్స్ అన్నీ కూడా న్యూ ప్రింట్స్ అండి. ఫ్లోరల్సే వచ్చాయి, అవి కూడా చాలా డిఫరెంట్గా మల్టీ కలర్లో అయితే ఉన్నాయి. శారీ మొత్తం మనకి ఇట్లాగా ఫ్లోరల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. మనకి బోత్ సైడ్స్ ఏంటంటే సేమ్ లెంత్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా లైన్స్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంది. కాస్ట్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా డార్క్ గ్రే వచ్చింది. సో ఇదేంటంటే మనకి ప్రింట్ అనేది ఏం పోదు, కాకపోతే శారీ మాత్రం కంపల్సరీగా డ్రై వాష్ అయితే చేయించాలండి. నెక్స్ట్ ఇది మనకి కంప్లీట్గా వైట్ అండి. ఇది హాఫ్ వైట్ కాదు, వైట్ కలర్. ఇది మనకి సిల్వర్ జరీలో వచ్చింది. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ ఏంటంటే మనకి రన్నింగే వచ్చేస్తాయండి. ఇది పళ్ళు, పళ్ళు ఇట్లా ప్రింటెడ్ వచ్చింది. సో దీనికి బ్లౌజ్ కూడా ఇట్లాగా ప్రింట్ అయితే వచ్చింది, మంచిగా కాంట్రాస్ట్గా ప్రింట్ అయితే వచ్చింది కలర్లో. సో ఇవేంటంటే ఓపెన్ పిక్స్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసి ఓపెన్ పిక్స్ అని అడగండి, ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాము. మన దగ్గర సింగిల్ శారీ కొరియర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా బల్క్గా ఎవరికన్నా కావాలనుకుంటే, లేకపోతే ఇంటి దగ్గర ఎవరికన్నా ఎవరైనా సేల్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు మాత్రం మన షాప్ని అయితే విజిట్ అవ్వండి. కాస్ట్ వచ్చేటప్పటికి సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఇది customer price, reseller price and wholesale price అయితే వేరే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు మంచిగా వైలెట్ కలర్లో వచ్చేసింది. సో నెక్స్ట్ మోడల్ ఇది చాలా బాగా అడుగుతున్నారండి. ఎక్స్ట్రా మగ్గాలు కూడా పెట్టించాము. చాలా మంది ఏంటంటే ప్రీ ఆర్డర్స్ చేయించుకుంటున్నారు ఈ శారీస్. సో శారీ అంతా మనకి ఇట్లాగా ఇక్కత్ స్టైల్లో అయితే వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఇది పళ్ళు అండ్ ఇదే కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది. ఇది కాస్ట్ సెవెంటీన్ హండ్రెడ్. సో ప్రీవియస్గా వీడియోస్లో ఏంటంటే మనకి శారీ ప్లెయిన్ వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇక్కత్తులో వచ్చింది. ఇది దానికి కంప్లీట్గా ఆపోజిట్లో శారీయే మనకి ఇక్కత్తులో వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వచ్చింది. ఇక్కడ చూడండి థ్రెడ్స్ ఇక్కడ ఏవైతే కలర్ ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది, ప్లెయిన్. సో మీకు పైన ఇక్కడ కనిపించేది ఇలాగే ఉంటుందండి శారీ యాస్టీస్గా. సో కాస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇది వచ్చేటప్పటికి ఇక్కడ నేను వీడియోలో చెప్పేదంతా కూడా కస్టమర్ ప్రైస్ అండి. So reseller price and wholesale price కూడా కంప్లీట్గా వేరీ ఉంటుంది. మన దగ్గర ఈ శారీస్కి వచ్చేటప్పటికి కలర్ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు ఏదన్నా కలర్ కావాలంటే ఖచ్చితంగా మనమైతే కొంచెం టైం తీసుకొని ఆ కలర్స్ అన్నీ కూడా చేసిస్తాం. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనమైతే ఇస్తామండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఓన్ లూమ్స్ ఉన్నాయి కాబట్టి సో మనం కలర్ కస్టమైజేషన్ అనేది చేసిస్తాం. ఈ శారీ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో, మల్టీ కలర్లో వచ్చింది. త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, ఆరెంజ్, పర్పుల్, గ్రీన్ ఇట్లాగా. సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా రాయల్ బ్లూ కలర్లో అయితే ఉంది. ఈ శారీస్ ఏంటంటే మనకి ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంగళగిరి పట్టు బై కాటన్. ఇవేంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇవన్నీ ఏంటంటే మోస్ట్లీ జరీ ఉండదు, చాలా మంది ఏంటంటే ఇట్లాంటి శారీస్ ఇష్టపడుతున్నారు. సో వెరీ రీజనబుల్ ప్రైస్లో పెట్టుబడులకు అయితే చాలా బాగుంటాయి. ఏదైనా శారీ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, మంచిగా చాలా యూనిక్గా ఉందండి ఈ మోడల్. సో ఇదేంటంటే మనకి సెమీ కాటన్ అండి, కాటన్ ప్యూర్ కాటన్ కాదు, సెమీ కాటన్ వస్తుంది. సో నేను మా ప్లెయిన్ పట్టు శారీస్కి మేము ఇట్లా ప్యాచ్ వర్క్ అని చెప్పనేసి చూపించాం కదా, వన్ ఫిఫ్టీ బార్డర్కి అట్లా ప్లెయిన్ శారీస్కి ఇక్కత్ ప్యాచ్. సో దీనికి ఏంటంటే సేమ్ ఇదే మెటీరియల్తోనే ఇట్లా ప్యాచ్ అయితే చేశారు. సో మనకి ఇట్లా మంచిగా కాంట్రాస్ట్ కలర్స్ అయితే సెట్ చేశారు. సో శారీ మొత్తం చూడండి, శారీ ఆల్ ఓవర్ ఒక కలర్ ఉంటుంది, బోత్ సైడ్స్ మనకి బార్డర్ లాగా ఇంకో కలర్ ఉంది. అలాగే ఇంకో శారీ ఆల్ ఓవర్ మనకి ఏంటంటే ఇట్లాగా బుటీస్ అయితే వచ్చాయండి, ప్రింటెడ్ బుటీస్. ఇలా బుటీస్ వచ్చాయి. అందులో కూడా ఏంటంటే చక్కగా మంచిగా ఒక్కొక్క మిర్రర్తో ఇట్లా చుట్టూ హ్యాండ్ వర్క్ అయితే చేశారు. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. పళ్ళు చూడండి మంచిగా చాలా బాగుంది, ఇట్లాగా సన్నగా పైపింగ్ లాగా స్టిచ్ చేశారు. ప్రింట్ కూడా చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. కంప్లీట్ ఇదంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. కాస్ట్ అయితే మనకి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. కలర్స్ అన్నీ కూడా ఇవి మల్టీ కలర్స్. శారీ ఇలా ఉంది, బోర్డర్లో ఇక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది.
సో ఇదిగోండి. సో బ్లౌజ్ ఇది మనకి శారీలో ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో ఇట్లా బార్డర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చింది. ఇట్లా బార్డర్ ఏదైతే వచ్చిందో హ్యాండ్స్ వరకు అట్లాగా ఒక బుటీలా అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ వరకు అది సరిపోతుంది. సో ఇందులోనే ఇట్లాగా ఎక్కువ అంటే మంచి మంచి ప్రింట్స్ అయితే వచ్చేసాయి. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. ఫ్లోరల్ అని ఇట్లాగా దీపం స్టైల్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్ అయితే. ఇవి ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సరే షాప్కి అయితే విజిట్ అవ్వండి. షాప్కి విజిట్ అయితే క్వాలిటీ చెక్ చేసుకోండి. క్వాలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చిన మోడల్స్ అయితే తీసుకోండి. కాస్ట్ ఇది థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. రీసెల్లర్స్ అట్లాగే హోల్సేలర్స్ బల్క్ క్వాంటిటీలో ఎవరికైనా పెట్టుబడులకు కావాలంటే వాళ్ళకైతే డిఫరెంట్ ప్రైస్ ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ అయితే చేస్తాము. ఇందులో వచ్చేటప్పటికి ఇది లాస్ట్ కలర్. అన్ని మంచి మంచి కలర్స్ చూపించాను. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.